హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మనం మొదటిసారిగా మీరు ఈ క్లాస్ని చూస్తున్నట్లయితే, మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర మిత్రులకి షేర్ చేయండి. మనం లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దామండి. విష్ణు కుండీల గురించి మాట్లాడుకుంటున్నాం. విష్ణు కుండీల కాలంలో ఉన్నటువంటి పరిపాలనా విధానం గురించి మాట్లాడుకుంటున్నాం. వారి యొక్క ముఖ్యంగా వారి గురించి చెప్పేటటువంటి వాస్తు శిల్పం, విష్ణు కుండీల కాలంలో వాస్తు శిల్పం ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. మనం గతంలో మాట్లాడుకున్నాం, విష్ణుకుండీలు అంతకుముందు విష్ణుకుండీల కంటే ముందు ఏమైనా ఆలయాలు నిర్మిస్తే మట్టితో నిర్మిస్తే వాతావరణంలో వచ్చే మార్పుల ద్వారా, గాలుల ద్వారా కావచ్చు, విపరీతమైనటువంటి వర్షాల ద్వారా కావచ్చు, అవి మళ్ళీ కొలాప్స్ అయిపోయేవి. కానీ ఇది గ్రహించినటువంటి విష్ణుకుండీలు గుట్టలని గుహలను తోమి, అంటే రాయిని ఒలిచి గుహలుగా తయారు చేసి ఆలయాలు నిర్మించడం అనేది ఏర్పాటు చేసిర్రు విష్ణుకుండీలు. ఈ గుహాలయాలు నిర్మించడంలో ఈ మనం చెప్పుకున్నాం, తెలంగాణ ప్రాంతం దక్షిణ భారతదేశంలోనే ఈ గుహాలయాల నిర్మాణం చేపట్టినటువంటి తొలి రాజవంశం విష్ణుకుండీనులు. ఈ విష్ణుకుండీనులు తదుపరి వచ్చినటువంటి పల్లవులకు ఆదర్శప్రాయులైనారు. పల్లవులు గుహాలయాలు నిర్మించడంలో చాలా ఖ్యాతిగాంచినారు. వారు ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారంటే విష్ణుకుండీలని. విష్ణుకుండీలు ఎవరికి మార్గదర్శకులైనారంటే పల్లవులకి మార్గదర్శులైనారు. వీరి యొక్క వాస్తు శిల్పం కనుక మనం చూసినట్లయితే వీళ్ళు కొండలను తొలచి ఆలయాన్ని నిర్మించేటటువంటి విధానానికి శ్రీకారం చుట్టిరు విష్ణుకుండీలు. వీరు ముఖ్యంగా ఆలయాలు నిర్మించడంలో ఎవరికి మార్గదర్శకులయ్యారు? పల్లవులకి మార్గదర్శకులైనారు విష్ణుకుండీలు. ఆలయాలు అంటే ఈ గుహాలయాలు నిర్మించడంలో పల్లవులకి మార్గదర్శకులైనారు విష్ణుకుండీలు. ఈ విష్ణుకుండీలు ఏర్పాటు చేసినటువంటి ఈ గుహాలయాలు ముఖ్యమైనవి చూసినట్లయితే ఒకటి అక్కన్న మాదన్న గుహాలయాలు, మరొకటి మొఘల్ రాజపురం గుహాలయాలు, మరొకటి ఉండవల్లి గుహాలయాలు, మరొకటి భైరవకొండ గుహాలయాలు. ఇవి విష్ణుకుండీలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి గుహాలయాలు. ఏంటివి? అక్కన్న మాదన్న గుహాలయాలు, మొఘల్ రాజపురం గుహాలయాలు, ఉండవల్లి గుహాలయాలు, భైరవకొండ లేదా భైరవకోన గుహాలయాలు. విష్ణుకుండీలకు సంబంధించినటువంటి గుహాలయాలని మనం పరిశీలిస్తే ఒకటి మొఘల్ రాజపురం గుహాలయాలు. ఈ మొఘల్ రాజపురంలో ఉన్నటువంటి గుహలు 5.
ఈ మొదటి మూడు గుహలు అనగా 1, 2, 3, ఈ మూడు గుహలు అత్యంత సామాన్యమైనవిగా ఉండేది. ఇవి స్తంభ మంటపానికి వెనుక ఉన్నటువంటి గర్భగుహలు. స్తంభ మంటపానికి వెనుక ఉన్నటువంటి గర్భగుహలు 1, 2, 3. ఇవి త్రిమూర్తుల ఆరాధనకి చిహ్నాలుగా చెప్పవచ్చు. ఇక నాలుగో గుహను తీసుకొని చూసినట్లయితే ఈ నాలుగో గుహలో అర్ధనారీశ్వరుని ప్రతిమ గలదు. 1, 2, 3 గుహలేమో స్తంభ మంటపానికి గర్భగుహలుగా, ఇవి త్రిమూర్తుల ఆరాధనకి ప్రతి చిహ్నాలుగా కలవు. ఈ నాలుగో గుహను తీసుకుంటే నాలుగో గుహలో అర్ధనారీశ్వరుని యొక్క ప్రతిమ గలదు. శివుని యొక్క అర్ధనారీశ్వరి ప్రతిమ గలదు. ఏ గుహలో? నాలుగో గుహలో. ఈ గుహల 5 గుహల్లో అత్యంత పెద్ద గుహ ఏంటంటే ఐదవ గుహని అత్యంత పెద్ద గుహ అంటారు. ఇక్కడ శివస్థానం, శివుడు తాండవం చేస్తున్నటువంటి ప్రతిమ ఇక్కడ ఉన్నది. శివుని యొక్క తాండవ రూపం ఎక్కడుందన్నప్పుడు ఐదవ గుహలో. ఇది అక్కడ ఉన్నటువంటి 5 గుహల్లో అత్యంత పెద్దది. శివుని యొక్క అర్ధనారీశ్వరి ప్రతిమ ఎక్కడుందంటే నాలుగో గుహలో. ఇక 1, 2, 3 ఉన్నటి వరుసగా ఉన్న 1, 2, 3 ఫస్ట్ 3 గుహలు అత్యంత సామాన్యమైనవి. ఇవి స్తంభ మంటపానికి గర్భగుహలు, వెనక వైపున ఉన్నటువంటి గర్భగుహలు. ఈ మూడు త్రిమూర్తుల ఆరాధనకి ప్రతిరూపాలు. ఇవేమో స్తంభ మంటపానికి వెనక వైపున ఉన్నటువంటి గర్భగృహలు. నాలుగో గుహలోనేమో అర్ధనారీశ్వరుని ప్రతిమ గలదు. ఐదవ గుహలోనేమో శివుని యొక్క తాండవ రూపం గలదు. అత్యంత పెద్ద గుహ ఏందన్నప్పుడు ఐదవ గుహ. ఇక నెక్స్ట్ భైరవకొండ గుహలను చూస్తే ఇవి నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి కొండలల్లో కలవు. నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి కొండలలో ఈ భైరవకొండ గుహలు అనేవి కలవు. ఈ గుహలు త్రిమూర్తి ఆరాధనకు నిదర్శనాలు. ఇవి కూడా త్రిమూర్తిని యొక్క ఆరాధనకు నిదర్శనాలు ఏంటంటే భైరవకొండ గుహలు. ఇక్కడ కుంభశీర్షాలతో ఉన్న సింహపాద స్తంభాలు కలవు. కుంభశీర్షాలతో ఉన్న సింహ పాద శీర్షాలు కలవు. సింహపాద శీర్షాలు కలవు. ఎక్కడ? ఈ భైరవకొండ గుహలో. ఏం లేదండి, భైరవకొండ గుహలు అంటే నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి కొండలల్లా కలవు. నెక్స్ట్ ఇవి త్రిమూర్తుల యొక్క ఆరాధనకు నిదర్శనాలు. త్రిమూర్తుల ఆరాధనకు నిదర్శనాలు. ఇవి కుంభ శీర్షాలతో కూడినటువంటి సింహపాద స్తంభాలు కలవు. ఈ గుహలలో ఏమున్నాయి? కుంభ శీర్షాలతో కూడినటువంటి సింహపాద స్తంభాలు కలవు. ఎక్కడ? భైరవకొండ గుహల్లో. ఇది ఏంటికి నిదర్శనం? త్రిమూర్తుల ఆరాధనకి నిదర్శనాలు. ఎక్కడున్నాయి ఇవి? నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి కొండలలో ఉన్నాయి భైరవకొండ గుహలు. ఓకే, మొఘల్ రాజపుర గుహలు, ఈ భైరవకొండ గుహలు. భైరవకొండ గుహల యొక్క సంఖ్య ఎంతంటే 8. ఇక్కడ ఉన్నటువంటి గుహలు ఎన్ని? 8. అదే మొఘల్ రాజపురం గుహలు ఎన్ని? 5. ఇక తరుపది గుహలను తీసుకొని చూసినట్లయితే అక్కన్న మాదన్న గుహలు. నెక్స్ట్ ఏంటివి? అక్కన్న మాదన్న గుహలని గురించి చూద్దాం. ఈ అక్కన్న మాదన్న గుహలు చూసినట్లయితే ఒకసారి చూడండి. అక్కన్న మాదన్న గుహలు. ఈ అక్కన్న మాదన్న గుహలను తీసుకొని చూసినట్లయితే ఇవి ఎక్కడున్నాయంటే విజయవాడ కేంద్రంగా ఎక్కడ ఇవి? విజయవాడ కేంద్రంగా ఈ విజయవాడలో కలిగినటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయం సమీపంలో ఉన్నటువంటి గుహలనే అక్కన్న మాదన్న గుహలని అంటాము. ఈ అక్కన్న మాదన్న గుహలు ఏంటివి? విజయవాడ సమీపంలో ఉన్నటువంటి కనకదుర్గ విజయవాడలో కలిగినటువంటి కనకదుర్గ అమ్మవారి సమీపంలో కలిగిన గుహలనే అక్కన్న మాదన్న గుహలని అంటాము. ఈ అక్కన్న మాదన్న గుహల్ని ఎవరు తవ్వించారు, చెక్కించారు అంటే విష్ణుకుండీలు చెక్కించడం అనేది జరిగింది. అక్కన్న మాదన్న గుహలు ఎక్కడున్నాయి? విజయవాడలో కలిగినటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయం సమీపంలో కలవు. అక్కన్న మాదన్న గుహలు విజయవాడలో గల కనకదుర్గ అమ్మవారి ఆలయం సమీపంలో కలవు. వీటిని చెక్కించింది ఎవరంటే విష్ణుకుండీన్లు. మరొకటి చూసినట్లయితే ఉండవల్లి గుహలు. ఈ ఉండవల్లి గుహలు మొత్తం వీటి యొక్క సంఖ్య 3. ఈ ఉండవల్లి గుహల్లో అత్యంత పెద్దది మధ్యలో ఉన్నటువంటి గుహ. ఈ మధ్యలో ఉన్నటువంటి గుహ అత్యంత పెద్దది. ఉన్న 3 గుహల్లో మధ్యలో ఉన్నది అత్యంత పెద్దది. ఇక్కడ చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఈ మధ్యలో ఉన్నటువంటి అత్యంత పెద్ద గుహలో బుద్ధుని యొక్క ప్రతిమ గలదంట. అప్పుడు ఈ బుద్ధుని ప్రతిమ ఉన్నట్లయితే ఇది విష్ణుకుండీలు ఈ ఉన్నటువంటి బుద్ధుని యొక్క ప్రతిమని తొలగించి ఇక్కడ అనంత పద్మస్వామి లేదా శయనిస్తున్నటువంటి విష్ణుమూర్తి ప్రతిమని ఏర్పాటు చేసిరంట. ఇక్కడ ఎవరిని? విష్ణుమూర్తి. ఈ విష్ణుమూర్తి ప్రతిమని ఏర్పాటు చేస్తున్నారు. నిద్రిస్తున్నటువంటి విష్ణుమూర్తి యొక్క ప్రతిమని ఏర్పాటు చేసి ఇక్కడ దీనికి ఏమని పేరు పెట్టిరంటే అనంత పద్మస్వామి, అనంత పద్మనాభ స్వామి ఆలయంగా పేరు పెట్టారు. అనంత పద్మనాభ స్వామి ఆలయం, అనంత పద్మనాభ స్వామి ఆలయంగా పేరు పెట్టారు. దేనికంటే ఉండవల్లి గుహలకి. మళ్ళొకసారి వినండి. ఈ ఉండవల్లి గుహలు 3. వీటిలో మధ్యలో ఉన్నటువంటి గుహ అత్యంత విశాలమైంది. ఇక్కడ ఒకప్పుడు గౌతమ బుద్ధుని యొక్క ప్రతిమ గలదు. ఈ విష్ణుకుండీలు అతన్ని తొలగించి ఆ స్థానంలో శయనిస్తున్నటువంటి విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ గుహకి అనంత పద్మనాభ స్వామి ఆలయంగా పేరు పెట్టడం అనేది జరిగింది. దీన్ని ఎలా మార్చారు? అనంత పద్మనాభ స్వామి ఆలయ గుహంగా మార్చడం అనేది జరిగింది. ఎవరు? విష్ణుకుండీలు. దీన్ని ఏర్పాటు చేసింది ఎవరు? విష్ణుకుండీలు. ఇదే గుహలో మరొకటి పూర్ణకుంభం అనేటటువంటి ఈ గుహల ఉండవల్లి గుహల్లోని గోడల పైన దానిపైన పూర్ణకుంభం అనేటటువంటి చిహ్నాన్ని చెక్కడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గుహలో ఉన్నటువంటి ఈ పూర్ణకుంభం చిహ్నమే ఆంధ్రప్రదేశ్ తన రాష్ట్ర అధికారిక చిహ్నంగా గుర్తించడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర అధికారిక చిహ్నం ఏంటంటే పూర్ణకుంభం. ఈ పూర్ణకుంభం ఎక్కడుంది? ఉండవల్లి గుహల్లో ఉండడం అనేది జరిగింది. ఇవి వీరి యొక్క ప్రధానమైనటువంటి గుహాలయాలు. ఈ విష్ణుకుండీల కాలం వచ్చే నాటికి మత పరిస్థితులు అంటే చెప్పుకున్నాం ఆల్రెడీ. వైదిక మతం స్వర్ణయుగాన్ని చూసింది. దీంతో పాటు మరి న్యాయం గురించి చూసినట్లయితే న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉంది, వీరి కాలంలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇక్కడ న్యాయ నియమాలకు కట్టుబడి ఉన్నటువంటి ఏకైక వంశం ఏంటంటే విష్ణుకుండీలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నియమ నిబంధనలకు కట్టుబడినటువంటి వంశం విష్ణుకుండీలు. ముఖ్యంగా ఇక్కడ రెండవ మాధవవర్మ గురించి చెప్పేటప్పుడు చెప్పాను, స్వయంగా తన కుమారుడు చేసినటువంటి తప్పుకి తన కుమారునికి ఉరిశిక్ష విధించడం అనేది కూడా జరిగింది. దీన్ని బట్టి ఏమర్థమైంది? విష్ణుకుండీలు బంధువులని తనవారని చూడకుండా అందరికీ సమన్యాయాన్ని అమలు చేశారు. ఎవరు? విష్ణుకుండీలు. అంటే విష్ణుకుండీలు అమలు చేసినటువంటిది ఏంటి? సమన్యాయం. ఈ న్యాయ విషయంలో వీరు అందరికీ కూడా ఆదర్శప్రాయులే. సమన్యాయంని అమలు చేయడం అనేది జరిగింది విష్ణుకుండీలు. దీంతో పాటు వీరి యొక్క సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని చూసినప్పుడు ఆనాటి కాలంలో సామాజిక వర్ణ వ్యవస్థ అనేది చాలా బలపడింది. దీంతో పాటు ఇక్కడ ముఖ్యంగా ఈ విష్ణుకుండీనులలో గొప్ప రాజు అయినటువంటి రెండవ మాధవవర్మ నిత్యం ప్రతిరోజు నిద్ర మేల్కొనగానే తన తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాకనే ఏ కార్యక్రమాన్నైనా చేపట్టేవాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆనాటి కాలంలో పెద్దలని గౌరవించడం, తల్లిదండ్రులను గౌరవించడం, గురువర్యులను గౌరవించడం, చిన్న పెద్ద అనే విధానాలని నడుచుకునేటటువంటి గొప్ప సంప్రదాయము ఎవరి కాలంలో ఉన్నది? విష్ణుకుండీల కాలంలో ఉన్నది. పెద్దలంటే గౌరవం, భక్తి భావనలు ఉన్నటువంటి మనకు తెలుస్తుంది. తల్లిదండ్రులని ఆరాధ్యంగా భావించి వారిని మంచిగా చూసుకునే వాళ్ళు, వాళ్ళని ఆరాధించే వాళ్ళని మనకు రెండవ మాధవవర్మను బట్టి తెలుస్తుంది. అంటే సమాజ పరిస్థితులు చూస్తే కూడా ఆదర్శప్రాయంగా ఉన్నాయి విష్ణుకుండిల కాలంలో. న్యాయ పరిపాలన ఇక వీరికి మించినది లేదు, అంత ఆదర్శమూర్తిగా ఉన్నారు విష్ణుకుండీలు. వీరి కాలంలో వైదిక మతం విరాజిల్లింది. వీరి కాలంలో ఇంకొకటి ఏంటంటే వర్ణ వ్యవస్థ అనేది బలపడింది. ఇది విష్ణుకుండీలకు సంబంధించినటువంటి పరిపాలన విధానము. నెక్స్ట్ మనం వేములవాడ చాళుక్యుల గురించి మాట్లాడుకోవాలి.